ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారి జీవితానికి అతి ముఖ్యమైన మలుపు. మరొక రెండు రోజుల్లోనే వీరికి అదృష్టయోగం. అక్టోబర్ నెల ఏడవ తేదీ మొదలు వీరిని ఆపేవారు లేరు. వీరి జీవితం మునుపెన్నడూ కూడా ఊహించని రీతిలో మారిపోతుంది. అసలు ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరి చో వీరి జీవితంలో చోటు చేసుకోబోతోంది అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభంను ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జలకుంభంను ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలవారుగా ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కలవారుగా ఉంటారు. సుందరమైన స్వరూపముతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలవారుగా ఉంటారు. ఈ కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరు చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం మారిపోతుంది. అక్టోబర్ నెల ఏడవ తేదీ మొదలుకొని మిమ్మల్ని కొట్టేవారే లేరు. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారిపోతుంది. తలపెట్టిన పనులు అన్నీ కూడా ఆటంకాలు ఎదురైనా సరే అధిగమించగలుగుతారు. బంధుమిత్రులు సహకారం మీకు మేలును కలిగిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదివితే మీకు ఇంకా శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రధాన పనులలో విజయం కనిపిస్తుంది. వాయిదాలు లేకుండా కృషి కొనసాగించండి. స్వల్ప ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా మీ యొక్క సమయస్ఫూర్తితో వాటిని అధిగమిస్తారు. తోటివారి సహాయ సహకారం చాలా అవసరమవుతుంది. మాటలో శాంతి పాటించండి. ఉద్యోగంలో, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈశ్వర ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కుంభరాశి వారికి అక్టోబర్ నెల వీరి జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. వీరికి సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు కావాలని కోరుకునే జీవితం ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. ఈ సమయంలో కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా కూడా మీకు బాగుంటుందండి.
మీకు కొన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా ఆ అడ్డంకులను అయితే మీరు అధిగమించగలుగుతారు. భారీ ఖర్చులు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. మంచి విషయం ఏమిటి అంటే మంచి ఆదాయం కూడా మీకు ఉంటుంది కాబట్టి అది మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టదు. మీరు కుటుంబ సభ్యుని చికిత్స కోసమో లేదా మీ యొక్క వాహనాన్ని మరమ్మతులు చేయించడానికి డబ్బు ఖర్చు చేయవచ్చు. విలాసాలు మరియు ప్రయాణాలు ఖర్చు చేయవచ్చు. ప్రయాణ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు లేదా డబ్బును కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది కనుక జాగ్రత్త. రెండవ స్థానంలో ఉన్న శని డిమాండ్ చేస్తున్నందువలన కఠినమైనటువంటి బడ్జెట్ను కలిగి ఉండండి. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు స్నేహితులను కలుసుకుని వారితో సమయాన్ని ఆస్వాదించవచ్చు. ఒక కార్యక్రమానికి హాజరు కావడానికి లేదా తీర్థయాత్రలు వెళ్ళడానికి కూడా కుటుంబంలో ప్రయాణం సూచిస్తుంది. ఏడవ స్థానంలో కేతువు ఉండడం వలన జీవిత భాగస్వామితో అహంకార సమస్యలను నివారించండి. ఈ నెల ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. శరీర నొప్పులు, తలనొప్పి మరియు వేడి సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. జాగ్రత్తలు తీసుకోండి మరియు మంచి విశ్రాంతి తీసుకోండి. వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి బృహస్పతి ఆరవ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నందువలన మీరు దినచర్య మరియు ఆహారాన్ని పాటిస్తే కోలుకోవడం మెరుగుపడుతుంది. వ్యాపారవేత్తలకు సాధారణమైన సమయాన్ని అయితే గడపవచ్చు. ప్రతి పనిలో అడ్డంకులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి మరియు కొంత ఆర్థిక నష్టం కూడా జరగవచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. కొత్త వెంచర్లను విస్తరించడానికి లేదా పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది మంచి సమయం అయితే కాదు. ఇప్పుడే కొత్త భాగస్వామ్య ఒప్పందాలను నివారించండి. ఆర్థికంగా కూడా మీకు కొంత మద్దతు అనేది ఉంటుంది. ఇది మిమ్మల్ని పెద్ద పెద్ద నష్టాల నుండి కాపాడుతుంది. విద్యార్థులు సాధారణంగా గడుపుతారు. వ్యక్తిగత సమస్యల కారణంగా ఆత్మవిశ్వాసం మరియు ఏకాగ్రత తగ్గవచ్చు. అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నందున ఉపాధ్యాయులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. లోతైన అధ్యయనం కోసం ఈ రాశి వారు గురుగ్రహాన్ని ఉపయోగించండి. ఆ పైన నెల మధ్యకాలం తర్వాత నిర్ణీత షెడ్యూల్ను అనుసరించండి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక ఈ కుంభరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సున్నిత స్వభావం గలవారుగా ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం కూడా వీరు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోలేరు తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారు అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. వీరికి ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ కూడా మార్చుకోలేరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో సమస్యల్లో వీరు చిక్కుకుంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుకు ఆసక్తిని చూపిస్తారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. కుంభరాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఏ విధంగా ఎదుటివారికి వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి ఏమాత్రమూ తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏమి ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధపడుతూ ఉంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని వీరు భావిస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వారు వీరిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువనే చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైన తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువలేరు. ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలవారుగా ఉంటారు. తమ అలవాట్లను మార్చుకొని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు అయితే వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి కూడా వీరికి కొంచెం ఇబ్బందులు కలుగజేస్తాయి. తమ బాధను ఎప్పటికీ ఎవరితో పంచుకోవాలి కూడా వీరికి తెలియదు. తమలోనే తమ కులుకులు బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు వస్తూ ఉంటాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వీరికి ఆరోగ్యంను కలిగిస్తాయి. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు సంపాదన నేర్పు కలిగి ఉంటారు. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినప్పటికీ కూడా చాలా ఆకర్షణీయంగా వీరు ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.